అరే ఆగుర్రా, ఆగమంటే అవుతూనే లేరు.
అరే ఆగుర్రా.
ఎందుకురా?
అరే పక్కకు రాలే చెప్తా.
అరే ఈడేంద్రా పక్కకు రమ్మంటుండు?
ఫస్ట్ పక్కకు రాలే చెప్తా.
అరే పక్కకెందుకురా?
అరే పక్కకు రాలే చెప్తా.
అరే పక్క కాడ వార్రా, వీడేమో చెప్తాడట.
అరే ఎందుకురా పక్కకి? అరే ఈ చెట్టు కిందకి రాలే చెప్తా. అరే ఆగుర్రా, అందరు రాదురా.
ఏందిరా ఏమో రమ్మన్నావు పక్కకి.
అరే మాట్లాడుకుందాం.
ఏం మాట్లాడుతున్నాం రా?
అరే కూర్చోండి రా.
చెట్టు కిందకి రమ్మన్నావు ఎందుకురా?
గింతమంది అంటారా?
అరే చెట్టు కిందకి రమ్మన్నావు ఎందుకురా?
అరే Dec 31st వస్తుంది కదరా.
అయితే ఏందిరా, తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ కూడా వస్తుంది కదరా.
అరే గది కాదురా, మా డాడీ వాళ్ళు 31st దావత్కి ప్లాన్ చేసుకుంటుర్రా.
31st దావతా?
అరే దావత్కి మస్తు పైసలు కావాలరా.
పైసలు కావారా? అవునరా, దావత్కి మస్తు పైసలు అవుతాయి.
అరే మన దగ్గర గవని పైసలు లేవు కదరా.
అవునరా, పైసలు ఎట్లారా?
చల్ దావత్ అయితే ఏమద్దురా.
నీకేమెరక నువ్వు నోరు మూసుకో. అరే నువ్వు ఇష్టం లేకుండా రాకు, దావత్ మస్తు ఉంటుంది. నీకేమెరక నువ్వు నోరు మూసుకో.
అరే అవునరా, మనం దావత్ చేసుకుందాం రా, మీరేమంటారా?
చేసుకుందాం చేసుకుందాం రా.
అరే పైసలు ఎక్కడిరా?
అరే మనం మమ్మీ డాడీని పైసలు అడుగుదామారా?
అట్లా అయితే మన ఈపులు వల్ల కొట్టి మనకు దావతులు చేస్తారు.
అరే అవునరా,
అరే అవునరా, మన ఈపులు వాళ్ళ కొట్టి మనకు దావతులు చేస్తారా?
అరే కాళ్ళు నత్తిన కాడ కూర్చున్నాం పార్రా.
పారా.
పార్రా.
అరే అవునరా, పైసలు ఎట్లారా?
అరే జర ఆలోచించుర్రా.
అరే ఆలోచించురా.
అరే డాన్స్ క్లాస్ అని పైసలు తీసుకొచ్చుకుందామారా?
అవునరా, నేను తెస్తా పైసలు.
నేను కూడా చెప్తా మా అమ్మ నాన్న అడిగి.
అరే నేను కూడా మా
నేను కూడా చెప్తారా?
నేను కూడా చెప్తారా? ఎంత వేసుకుందాం రా?
అరే మనకి వన్ చేసుకున్నాం రా.
100రా.
సరే.
అరే అవునరా, 100
పోరా.
అరే మన ఎంతమంది ఉన్నాం రా?
వేసుకుంటే కరెక్ట్. 1 2 3 4 5 6 7 8 మంది రా.
అరే తక్కువ అవుతాయి రా పైసలు. అరే 150 వేసుకున్నాం రా. చికెన్ 150
150
150 వేసుకుందాం.
వేసుకున్నాం. సరే 155 150.
అరే దావత్కి ఎన్ని పైసలు అవుతాయిరా?
అరే దానికి ఏమేమి కావాలో రాసుకుందాం, కిరాణం షాప్ పోయి ఎంత లెక్కేసుకుందాం.
ఎంత అవుతుందో అడుగుదాం. అరే 2 కిలోల చికెన్.
అరే 2 లీటర్ల తంజాబాది 2.
అరే ఒక పాల ప్యాకెట్ రా. అరే మొత్తం మసాలాలు రా.
అరే గీ ఉల్లిగడ్డ రేటులు గింతగానమేంద్రా?
అరే ఈరోజు ఉల్లిగడ్డలు ఉండే మన దావతి కానే కాదురా.
అరే అవును ఎట్లరా?
అరే ఇంట్లోకి పంచుకో, ఉల్లిగడ్డ వేసుకొచ్చుకుందాం జేబులా.
అరే 100 ఎత్తారా?
అరే అంకుల్ మస్తు వండుతారా, మా డాడీ వాళ్ళు దావత్కి ఆనే వండించుకుంటారు.
అరే
అరే అవునరా, అంకుల్ మంచిగా వండుతాడు.
చలో అలా అందరితో మస్తు పైసలు తీసుకుంటారు, మన దగ్గర గవన్ పైసలు ఎక్కడిరా?
అవునా, మస్తు పైసలు తీసుకుంటా.
మళ్ళీ మన చికెన్ గుతం తీసుకుంటారు. చల్ మనమే వండుకుంటాం.
అరే నేను వండుతారా?
అరే అండ్రా
అరే నాకు కూడా అనొచ్చురా.
అరే నాకు వండొచ్చు, మీరేం ఫికర్ పడకుర్రి. అరే మరి అనడానికి బోల్ ఎట్లారా?
అవునరా బోలెట్లారా?
అవునరా, అరే ఆలోచించుర్రి.
మళ్ళీ ఆలోచించు. అరే మనం డ్యాన్స్ క్లాస్ పోతున్నామని చెప్పి బోలతో ఒక పాట ఉందని చెప్పి బోర్డు తీసుకొద్దాం రా.
అరే అంతే కరెక్టే.
అవును అంతే. అరే ఇంకేంది అన్నీ ఓకే అయినట్టు అయినారా? అరే ఇంటికి అయ్యా డబ్బులు లేర్రా, 31st dawath చేసుకుందాం.
ఓకే
ఓకే.
అంకుల్ చికెన్ ఎంత?
220. ఎంత కావాలి?
2 కిలోలు.
2 కిలోలు.
సరే 200 కొడుతుంది.
సరే కొట్టు.
పిల్లలు ముక్కలు చిన్న కొట్టనా పెద్ద కొట్టనా?
అంకుల్ మీడియం కొట్టు.
పైసలు.
డబ్బులు.
Bye bye.
Okay bye bye bye.
మీ దగ్గరికి.
అరే సైకిల్ పక్కకు పెట్టి రారా.
అయ్యో నాది నీళ్ళ డబ్బా.
ఇవ్వరా నా గిన్నెలు. అరే ఇగో నా ప్లేటున్న చాకు.
ఇగోనా పడదా.
అరే నా ప్లేట్ ఉండరా, ప్లేట్ ఒక గిన్నె.
ఇగో నా ప్యాలాలు.
అయినా ప్లాస్టిక్ గ్లాసు.
ఇక్కడ ఉప్పు డబ్బారా.
ప్లాస్టిక్ గ్లాస్.
అరే నా గిన్నెలు రా.
అరే ఉల్లిగడ్డలు తెచ్చిరారా?
అరే నువ్వు సాప తెచ్చిడే, మీరిద్దరు పోయి బండలు చెప్పారు, మీరిద్దరు పోయి కట్టలు చెప్పర్రా.
నువ్వేం చేస్తావురా?
నేను వంట వండటానికి కాదు, నేను వంట వండుతా, నేను ఇవన్నీ అయ్యా. అరే సరే మీరు పోయి బండ సరే పోర్రి పోర్రి
పట్రా సాపేద్దాం.
సాపేరి.
అయ్యరా బండలు.
అరే బండలు పెడదాం.
ఇంకా వంటోడు బగ్గ పోగడి చేస్తుంది కదా.
అరే
అవునరా, బగ్గ పొగ చేస్తుడు.
ఆడ ఎట్లా వంట సక్క అయిపోతా అని సంగతి చెప్తారు.
సరే చెప్తాను.
అరే కట్టెలో లేరా, ఇంకా అత్తలేరు. ఇట్లా అయితే ఈరోజు వంట అయినట్టే.
ఏమోరా. ఓ అత్తురు గారా, ఆలే ఆలే.
అరే ఇంకెంతసేపు రా చెప్పండి రా.
కట్టెలు బాగా బరువు ఉన్నాయి, ములులు ఉన్నాయి దీనికి.
అరే మీరు అడవికి చెట్లు కొట్టుకొచ్చి రారా, గింత లేట్ అయింది.
అరే దొరకదారా.
అరే నువ్వేంద్ర బాగా పొగ చేస్తున్నావు?
అరే గిట్లయితే నేను అంటారా మరి? అరే ఈ పొయ్యికి రాలేయడానికి రాటవేరేంద్ర ఇల్లు. ఇగో గిట్ల అయితే నేను పొయ్యి పెట్టినట్టే వంట అయినట్టే. ఇక ఓ.
అరే అత్తుర్రా. అరే అవునరా అత్తురు అత్తులు. అరే చెప్పు రారా.
అరే రాళ్ళు తేయడానికి గింత లేటారా? గుట్ట గిట్ల పోయి తెచ్చిర్రా? ఏమైనా ఉల్లిగడ్డలు కోసి అయిందా?
అవుతుంది అవుతుంది.
చెప్పండి కొయ్యిర్రా, ఇంకెంతసేపు? ఇట్లా అయితే ఈరోజు కాదు మరి.
అరే ఉల్లిగడ్డలు చాలా ఇంకా
చాలు.
చాలా
మంచిగా పోయిరా.
చెయ్యి మెల్లారా.
అరే ఉల్లిగడ్డలు వేసుకోర్రా మీరు.
అమ్మ తోటికి ఉల్లిగడ్డలు పోతే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. అరే రోజు మా అమ్మ ఉల్లిగడ్డ ఎట్లా పోతుంది ఏమోరా పాపం.
అరే చాలా ఇంకా నువ్వు ఏమంటా ఉల్లిగడ్డలు.
ఏమైనా నీ పొయ్యి పెట్టుడు అయిందా కాలేదా?
మమ్మల్ని అయితే బాగా అన్నావు కదరా.
నువ్వు తొందర.
అరే గాలి బాగా వస్తుంది, అంటుకోవద్దా ఇది?
అయ్యో అంటుకుంటున్నా.
వేరే నీ పొయ్యి పెట్టుడు అయిందా కాలేదా? అరే నేను ఇట్లా అయితే నన్ను అండ పోర్రు, ఇగో తీసుకోర్రి. అరే పోకురా పోకురా. అరే మీరు అందరు పక్కకు పోర్రా, నేను వండుకుంటా.
ఆగురా, నువ్వు మంచిగా చేయకపోతే నీ సంగతి చెప్తా.
చెప్తూ కానీ పోర్రి. పొయ్యి అయితే అంట పెట్టినా అని ఫస్ట్ నూనె పోయి అన్న, ఉల్లిగడ్డ అన్న.
ఫస్ట్ నూనె నచ్చింది.
నూనె అయితే వస్తున్నా ఏమన్నా కానీ. మరి ఉల్లిగడ్డ ఎప్పుడు వేసుడు? కొద్దిగా వేద్దాం ఇక.
అరే వంటోడు బాగా ఆలోచించుతుండు. అన్న అసలు వంట వస్తుందారా? అరే అవునరా, నాకు కూడా గదే డౌట్ రా. అరే ఎందుకైనా మంచి వాడిని అడుగుదాం పారా.
పారా.
అరే పొయ్యి మీద గిన్నె పెట్టి బాగా ఆలోచించుతున్నావు, ఇక అసలు వంట వండుతారా?
అరే అది అరే మర్చిపోయిందిరా, నాకు ఇక్కడ దాకానే గుర్తుంది.
అరే మరి దావత్. అరే ఎట్లారా?
అరే నా దగ్గర ఫోన్ ఉందిరా.
అరే ఇప్పుడు ఫోన్తో ఏం పనిరా?
అరే గది కాదురా, యూట్యూబ్ లో వంటలు ఎట్లా అన్నా చూపిస్తాయిరా.
అరే అవునురా, యూట్యూబ్ లో వంటలు ఎట్లా చూపిస్తారు.
అరే వంట.
చాలు, ఇంకేంద్రా
ఓకే, ఇప్పుడు కూర్చోరా. ఏ ఆగ.
మీరే చూసుకుంటే ఎత్తున్నాం మంచి అవి పొగొస్తుంది. కలుపురా, మంచిగా కలుపు.
తర్వాత అరే పసుపు వేయరా ఇలా.
వేయాలో.
ఎయ్యి పసుపు వేయ్, ఇలా.
తొందర రాడు. మంచిగా కలుపు.
కలుపుతున్నా.
చేస్తున్నావురా?
అన్ని గోళ్ళేరా.
గోల్ని.
చికెన్
చికెన్ మంచిగా మెల్ల.
చేతోడే చేతోడు.
మొత్తం మళ్ళీ.
మొత్తమే మొత్తం.
కలుపు, గట్టిగా కలుపు, కలుపురా.
అందరు పక్కకు పోర్రా, నేను వండుకుంటా.
అరే గంట చిన్న ఉందిరా, పెద్ద తీసుకో.
ఇది
సరే ఆగుర్రు.
చెప్పవారా కలపరా.
మంచిగా కలుపు, మంచిగా.
అరే ఇప్పుడు ఏమేయాలరా?
అరే చూసి చెప్తా.
చూసి చెప్తా.
అరే కారమే
కారమే కారమే.
కారమే కారమై.
కారమే. అరే ప్యాకెట్ మొత్తమే.
ప్యాకెట్ మొత్తమే మధ్యలేకు అంత అంత.
ప్యాకెట్ మొత్తమే. బస్.
బస్
బస్ బస్ కలుపు తొందర.
కలుపుతున్నారు మంచిగా.
రెండు చేత్తం కలుపు. అది
అరే కొత్తిమీర వేసి మర్చిపోయినావురా.
ఎయ్యి కొత్తిమీర.
చూసేరా కొద్దిగా మళ్ళా జల్లి జల్లి ఇట్టి వాళ్ళకు కొత్తిమీర చాలా
మంచిగా గట్లు ఇసిరేస్తావేంద్రా అలా?
ఓ అరే ఆగుర్రా.
మధ్యలో ఇసురేకు ఇసురేకు ఇట్లా
ఏస్తున్నా అవుతుందా బాగా?
అరే అందరికి ఆకలి అవుతున్నాయిరా.
నీళ్ళు వాటర్ పోసి కొత్తిమీర వేసి కలుపు.
తెలివైన వంట చేస్తాం, వంట చేస్తాం అనుకున్నా.
మేము ఇక కొత్తిమీర
కలుపుడే తెలియదే, ఇంకా వంట చేస్తావంట.
మీరు తిన్నాక చెప్పుర్రు, ఇప్పుడు కాదు.
ఎత్తిండు గట్టి. మేము ఫోన్ చేసినా కాబట్టి మంచిగా అయింది, లేకపోతే
కానీ రారే.
అయిపోయిందా?
అరే లేట్ అవుతుంది టైం.
అయిపోయింది ఒకసారి.
పారి అయిపోయిందారా? అన్నీ వేసినా.
అనే చేసినా మీరు అన్ని రెడీ పెట్టుకోర్రి.
అరే వాసన వస్తుందిరా, వస్తుంది.
ఉండరా, మస్తు వస్తుంది. సూపర్ చేసిన వంటలు.
తిన్నాక ఎట్లుంటుందో ఏమో.
ఇంకోసారి దావత్ చేస్తే
ఏ థమ్స్అప్ తేపరా.
అంకుల్ 2 లీటర్ల థమ్స్అప్ బాటిల్ ఎంత?
90కి ఒకటి.
90 రూపాయలా? రెండు.
రెండు కావాలా?
అరే కాదు, ఉర్ర థమ్స్అప్లు ఎట్లా పట్టుకొత్తురు? అవునరా, బక్కోళ్ళు బాహుబలి ఎట్లా మస్తు పట్టుకొత్తుర్రా.
అరే అవి తిత్తున్నారా ఈ గ్యాస్?
థమ్స్అప్ పోయిరా.
ఇది మనం ఇద్దాం.
ఏ నాకు పోయి.
మన ఇప్ప. అరే రెండు ఇప్పకుర్రా.
ఒకటి తర్వాత ఒకటి, ఇంకో తర్వాత ఒకటి. గిట్లా పోయి.
పోయిరా
పోయిరా. చాలు.
పోయి పోయి వదిలోయ్.
కింద అలవాటునా అనుకో కొడతా నిన్ను.
పోయి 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 గిన్నె ప్లేట్ రా.
ఏ మా వాడికి పోయిరా. ఏ ఈ.
ఏ చలో. ఏ అవురా, పణం అవుతలే, పణం అవుతలే. ఈ నాకు
ఏ అఖిల్ తొందర ఇవే.
అరే ఇంకే అరే
పొక్క పడ్డది. పొక్క పడ్డది.
మళ్ళీ పారు.
చేస్.
అయ్యో
అంతే.
నా డ్రెస్ మీద పడ్డది.
గీంది. థమ్స్ అప్ ఎదురా.
ఏ చేసి పట్టుర్రా.
ఒరే చికెన్ ఏదిరా?
ఏ అన్న చేసి పట్టుర్రా.
చికెన్ ఏదిరా?
శ్రీనివాస్. చేస్.
నా పొలంలో వాడేసిరు కదరా.
కబుమా.
ఇది
అందరికి ఎయ్యి.
వేసుకోర్రా.
ఫస్ట్ వివేకానికి ఎయ్యిరా.
అరే, టేస్ట్ ఎట్లుందిరా?
అరే సూపర్ ఉందిరా.
టేస్ట్ మంచిగా ఉందిరా.
మళ్ళా.
ఏమో గుద్దుతా అంటారు.
సారీ రా అన్నమ్మ, సారీ రా.
అరే ఏకదమ్ చేసినవరా?
అరే సారీ రా.
ఆవు.
మళ్ళీ ఒకసారి 31 dawath ఇట్లనే చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద బెల్ బటన్ Thanks for watching.
మాత్రం మర్చిపోకండి.